మీకున్న సమాచారం ప్రకారం చెప్పండి, హార్ట్ఫుల్గా చెప్పండి, కేటీఆర్ గారు అరెస్ట్ అవుతుర్రా లేదా?
చెప్పలేమంటే ప్రభుత్వం వేసే ఎత్తుగడలు, ప్రభుత్వం వేసే అడుగులన్నీ చూస్తుంటుంటే కేసీఆర్ గారి కుటుంబంలో ఉన్న ముఖ్యమైన వ్యక్తుల్ని ఏదో విధంగా ఇరికించి కేసులు బనాయించాలని చెప్పేసి పదకొండు నెలల నుంచి జరుగుతున్న ప్రయత్నము. మొన్నటికి మొన్న కేసీఆర్ గారు బామ్మర్ది ఇంట్లో పాపం గృహప్రవేశం దావత్ చేస్తే రేవు పార్టీ అని పేరు పెట్టి నానా హంగామా బీభత్సం చేసిండ్రు. దాని తర్వాత ఈ ఈ కార్ రేస్లా, ఎలక్ట్రిక్ ఈ కార్ రేస్లా దాన్ని ఏదో చేసి కేంద్ర ప్రభుత్వానిలో ఉన్న పెద్దల ఆశీర్వాదం తీసుకొని ఈడీ కేసు బనాయించాలని చెప్పి ప్రయత్నాలు ఇంకా జరుగుతున్నాయి. అది పూర్తి కాకముందుకే ఇప్పుడు లగచర్ల కేసు తీసుకొచ్చి కేటీఆర్ గారిని ఇరికించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి స్పష్టంగా వీళ్ళు అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల మీద కానీ ఏమాత్రం టైం వేస్ట్ వెచ్చించకుండా కేవలం కేటీఆర్ గారి కుటు కేసీఆర్ గారి కుటుంబాన్ని ఇరికిచ్చే ప్రయత్నమే పదకొండు నెలల నుంచి చేస్తున్నారని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది.
మరి మీలాంటి ఎమ్మెల్యేల తెరువు ఎందుకు రావట్లేదు అంటారు?
ఎందుకు రాలండి, వస్తారండి, చూడండి కొద్ది రోజుల తర్వాత మా దగ్గర కూడా వస్తారు.
హైడ్రా అంతటా తిరుగుతూ ఉన్నారు కానీ ఎల్బీ నగర్కి ఎందుకు రాలేదని అంటారు?
ఎందుకు రాలేదు, వచ్చిందండి హైడ్రా వచ్చింది. మా దగ్గర మూసీ దగ్గర ఆర్బీఎక్స్ అని కొట్టిండ్రు, పెద్ద గొడవ అయిపోయింది, ధర్నాలు అయిపోయినాయి, స్ట్రైక్లు అయినాయి, అన్ని రకాల.
అన్ని ఏరియాలలో జరుగుతున్నట్టు పర్టికులర్లీ ఎల్బీ నగర్ ఏరియాని ఎందుకు ముట్టుకోలేదు అని అన్నది ప్రశ్న.
ఎందుకు ముట్టుకోలేదండి, వచ్చింది ఆర్బీఎక్స్ కొట్టింది. మీరు వచ్చి మీరు వీడియో చూపెడితే నేను ఆర్బీఎక్స్ ఎక్కడెక్కడ కొట్టిందో చూపెడతా అందరికి ఇళ్ళ మీద.
కూలగొట్టిరా?
కూలగొట్టిన కూలగొడదామని ప్రయత్నం చేస్తే అడ్డుకున్నామండి, అడ్డుకున్నాం.
అంత పవర్ ఉందా sudheer reddy దగ్గర?
సాధ్యమైనంత వరకు మా మాకు శక్తి ఉన్నంత వరకు అడ్డు అడ్డుకుంటామండి. దాని పవర్లు అందాదా బ్యారేజ్ చేయరు, ఆయనకు అంత పవర్ ఉందా నాకు ఇంత పవర్ ఉందా అనుకోము. ప్రజల పక్షాన నిలబడి పోరాడినప్పుడు సాధ్యమైనంత వరకు మా ప్రజలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం, ఎన్ని రోజులైనా కానీ.
ఎన్ని రోజులు అట్లా? నిజంగా ఇవి వట్టి మాటలా లేకపోతే ఏదో ఇంటర్వ్యూలు ఇస్తున్నాం మనం చెప్పుకోవాలి కాబట్టి మాట్లాడుతున్నారా?
ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు చూస్తారు కండి, రాబోయే రోజుల్లో చూస్తారుగా.
జైళ్ళకు పోయినా, అరెస్టులు చేసినా, ఇబ్బందులు పెట్టినా
జైల్లోకి పోయినా కూడా ఏం చేసినా మేము ఏం చేసినా ప్రజల పక్షాన నిలబడి పోరాడతాము. మూసీకి మేము అడ్డం కాదు, మూసీ అభివృద్ధి కార్యక్రమానికి మేము అడ్డం కాదు. మేము దేనికి అడ్డం అని చెప్తున్నంటే మూసీ పేరిట నువ్వు ఏది కూడా డిపిఆర్ లేదు, సరిగ్గా సమాచారం లేదు, ప్రజలకు పోయి అర్థం చేసి మేము ఇది చేస్తున్నాం, మూసీలో మీ ఇండ్లు పోతున్నాం, మీ ఇండ్ల మీకు ఏం చేయాలనుకుంటున్నాం రేపు పొద్దున ఎవరు చెప్పే నాదుడు లేదు. మీకు నష్టపరిహారం ఇంత ఇస్తాము, రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ఇస్తామనో లేకపోతే ఇంకే చట్ట ప్రకారం ఇస్తామని చెప్పి చెప్పే నాదుడు లేదు, ఏమీ లేదు. డైరెక్ట్ ఆర్బీఎక్స్ అని ఇంటి గోడ మీద స్టాంప్ చేసి నీకు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాం, రేపు పొద్దున ఖాళీ చేసి పోవాలని చెప్పేసి మాట్లాడడం, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అలాగే పదహారు వేల కోట్లలో మేము మూసీ చేద్దామని మేము ప్రిపేర్ మేమంతా కూడా అంచనాలు వేసుకున్నాం, రఫ్లీ అంచనాలు. దాన్ని ఇరవై వేల కోట్లు కావచ్చు, కానీ ఎలా లక్షా యాభై వేల కోట్ల రూపాయలు దేనికవుతున్నాయి అంటే మూసీ పేరిట దోపిడీ చేస్తానికి ఈ ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తున్నాం. కానీ మూసీ ప్రక్షాళనం కాదు, మూసీ పునర్జీవనాన్ని కాదు.
దాన్ని మేము ఎన్నడూ వ్యతిరేకించాం. మొదలుపెట్టిందే మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూసీ ప్రక్షాళన మా కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. ఈరోజు ముప్పై రెండు ఎస్టీపీల నిర్మాణాన్ని ఆ రోజు కేసీఆర్ గారి యొక్క గ్రీన్ సిగ్నల్ మేరకు కేటీఆర్ గారు ముప్పై రెండు ఎస్టీపీల నిర్మాణాన్ని శ్రీకారం చుట్టిండ్రు. దాదాపు అన్నీ కూడా ఇంకా వన్ టూ మంత్స్లో పూర్తి అయిపోతాయి. ఎనిమిది ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి. అందులో రెండు రేవంత్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు అది? కింద నల్గొండ జిల్లా రైతులకంతా కూడా ఈ మురుగునీళ్ళు పోతున్నాయి కాబట్టి ఫస్ట్ స్టేజ్లో ఈ మురుగునీరు శుద్ధి చేసి పంపాలి, తద్వారా ఇక్కడి నుంచి నల్గొండ జిల్లా వరకు రైతులందరూ సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ఆ ముప్పై రెండు ఎస్టీపీల నిర్మాణాన్ని ఆ రోజు కేసీఆర్ గారు ప్రారంభించారు. అంటే మూసీ యొక్క పునర్జీవన కార్యక్రమాన్ని కేసీఆర్ గారు ఎన్నడో ప్రారంభించారు. కాకపోతే మేము వీళ్ళ లెక్క ప్రజలకు ఇబ్బంది పెట్టలేదు, వీళ్ళ లెక్క భయభ్రాంతులు చేయలేదు. మొదటి ఫేజ్ కింద ఇది చేద్దాం, రెండో ఫేజ్ కింద పదిహేను బ్రిడ్జిలు కడదాం, దాని తర్వాత మూడో ఫేజ్ కింద లోపటున్న స్లెడ్జ్ అంతా తీద్దాం, దాని తర్వాత నాలుగో ఫేజ్ కింద ఈ బఫర్ జోన్లో ఏం చేయాలి ప్రజలకు నష్టం కాకుండా అని ఆలోచన చేసి ప్రజలకు ఇబ్బంది మేము చేయలేదు.
అంటే మీరు మెల్లగా చేద్దాం అనుకుర్రు, మీరు మెల్లగా నరుకుదాం అనుకుర్రు, వాళ్ళు దబ్బున నరికిర్రు, అంతే కదా తేడా?
ఇప్పుడు తప్పండి అది. మేము నెల అనుకోలే, మేము ఆల్రెడీ ప్రారంభించేసినాం. ప్రారంభించినా కానీ ఎవరికి ప్రజలకి ఇంత చిన్న చీమ చిటుకుమని లేక ఇబ్బంది లేకుండా ప్రారంభించేసినాం.